హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to restart couples. అందరూ ఇది లేడీస్ పైన జరుగుతున్న కామెంట్స్ గురించి అందరూ కాంట్రవర్సీగా అన్వేషణ అని మన యావత్ భారతదేశం అయితే బాగా తిట్టుకుంటున్నారు, మగోళ్ళు తిట్టుకుంటున్నారు. నాకు తెలిసి ఆడవాళ్ళు అయితే తిట్టుకోవట్లేదు అన్వేషణని, ఎందుకంటే ఆడవాళ్ళకి సపోర్టుగా మాట్లాడాడు ఇతను. ఒక క్రిస్టియన్సే చక్కగా బీచ్ల్లో బికినీలు వేసుకుని తిరుగుతారు, అండ్ ఇంకా ఎవ్వరు స్వేచ్ఛగా ఉండలేదు అన్నారు. మన హిందువుల గురించి మాట్లాడారని యాక్చువల్గా వచ్చేసి అన్వేషణ కూడా హిందూనే. ఇప్పుడు ఏదో ఒకటి ఆయన పెద్ద యూట్యూబరు, మిలియన్స్లో ఫాలోవర్స్ ఉన్నారు, నేను ఏది చేసినా కానీ నడిచిద్ది అనుకుని ఒక చిన్న తప్పు అయితే చేశాడు. ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఇక్కడ మన హీరో శివాజీ గారు వచ్చేసి ఒక మూవీ ఈవెంట్లో అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి, పిక్చర్లో ఎట్లా పడితే అట్లా డ్రెస్సులు వేసుకున్నా కానీ బయటకు వచ్చినప్పుడు మంచి డ్రెస్సులు వేసుకుని శుభ్రంగా ఉండండి, సామాన్లు కాపాడేటట్టు ఉండొద్దన్నా కాడ కాంట్రవర్సీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే అనసూయ అతని మీద ఫైర్ అయ్యి నీకెందుకు మేము ఎలా ఉంటే అనేది. దాని తర్వాత మన కోటేశ్వరరావు గారు అంటున్నా, గరికపాటి గారు కూడా అదేవిధంగా అమ్మాయిలు సాంప్రదాయంగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి అనే దానిపైన ఆయన కూడా కొంచెం క్లాస్ ఇచ్చారు. ఈ శివాజీని ఈ గరికపాటి గారిని ఇద్దరిని కలిపి మనోడు ఒక పుచ్చకాయను ఒక అది మూలిన కాదు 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 కీర దోసకాయ తీసుకుని మనోడు ఒక ఎక్స్పెరిమెంట్ చేసినట్టు ఒక వీడియో చేసాడు. ఇప్పుడైతే పాపం అన్వేషణకి తడిసి మోపుడు అవుతుంది. ఇప్పుడు క్షమించండి నేను చచ్చిపోతానని మెసేజ్లు పెట్టడం, నా వల్ల తప్పు అయింది, అయినా కానీ తగ్గలా. ఇప్పటికీ ఏం చేసుకుంటారో చేసుకోండి, మనోడు ఉండేది మొత్తం ఫారిన్లో, మన భారతదేశం కూడా రాడు. ఏదన్నా అవసరమైతే వాళ్ళ అమ్మ నాన్నలని అక్కడికే పిలిపించుకుంటాడు. భారతదేశంలోకి వచ్చి ఎన్నాళ్ళు అవుతుందో. కాకపోతే మనోడు నెట్వర్క్ చాలా ఉంది. ఇప్పుడు తగ్గిపోయారని ఫాలోవర్స్ మనం అనుకుంటున్నాం, కానీ కాకపోతే మనోడికైతే మంచి ఫాలోయింగ్ ఉంది. ఏ వీడియో వేసినా కానీ ఒక్కొక్క వీడియోకి మనోడు 15-20 లక్షలు తీసుకున్న వీడియోలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏదన్నా ఒక వీడియో వచ్చిందంటే ఎవరో ఒకరిని బేస్ చేసుకుని ఏ ఒక వీడియోలు రియాక్ట్ వీడియోలు కంటెంట్ ఇప్పుడు చేస్తూనే ఉంటారు. నాకు తెలిసినంతవరకు పెద్దగా మనోడికి ఒరిగింది ఏం లేదు. ఆడవాళ్ళకి సపోర్టుగా మాట్లాడాడు. ఆడవాళ్ళు స్వేచ్ఛగా ఉండండి, ఆడోళ్ళు ఇష్టమైన డ్రెస్సులు వేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు ఉండండి అన్నట్టుగా మాట్లాడాడు. ఇప్పుడు కరాటే కళ్యాణి ఉంది శివాజీ గారికి సపోర్టు. అనసూయ వచ్చేసేసి యాంటీ. గరికపాటి గారికి శివాజీకి కరాటే కళ్యాణి సపోర్ట్గా ఉన్నారు. నిన్న ఒక చిన్న ప్రోమో ఇక మనోడి ఇక అన్వేషణ, నా అన్వేషణ పెద్ద యూట్యూబర్ అండి. ఎప్పుడో యూట్యూబ్ పెట్టిన తర్వాత పెద్ద యూట్యూబరు, ఎన్నో కోట్ల టర్న్ ఓవర్లో ఉన్నాడు కుర్రోడు. ఆయనకి పెద్ద ఒరిగేది ఏం లేదు. కాకపోతే ఫాలోవర్స్ అయితే అతనికి తగ్గుతున్నారు. ఒక 50-60 వేలు సబ్స్క్రైబర్స్ డౌన్ అయిపోయారు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ. ఎందుకంటే వ్యతిరేకత అనేది ఒక హిందూ ధర్మం అనేది ఇక ఏదో ఒక దాన్ని మలుస్తారు. ఇక చిన్న బట్టల కాడ నుంచి వచ్చింది దేవతల దాకా వెళ్ళిపోయింది ఇది. హిందూ దేవతలు, సీతాదేవి వీళ్ళందరి గురించి మనోడు మాట్లాడేసరికి, నేను ఏది మాట్లాడి నడిచిద్ది అనేసరికి కొంచెం యాంటీ అయితే అయ్యింది. చూద్దాం ఏం జరిగిద్దో. ఏది జరిగినా ఇబ్బంది ఏం లేదు, అతనికైతే పెద్ద ఒరిగేది ఏం లేదు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నేను ఇంకేం చెప్పాలి, ఇంకేమీ చెప్పలేను. ఇక నాకు తెలిసినంతలో కొంత నేనైతే నా ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. తీసుకుని ఫోటోలు తీసుకుని నేనైతే చిన్న వీడియో చేశాను. అందరు చేస్తున్నారు కదా, నేను చేశాను. కుదిరితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం లైక్ చేసేసి షేర్ చేసేయండి. అదే ఫాలోవర్స్ నా అన్వేషణ అదే అట్లా 2, 3, 4 2 మిలియన్స్ ఉన్నాయి, కొంచెం తగ్గిపోతా వస్తున్నాయి. ఆ ఫోటో తీసుకుని పెట్టుకున్నాను. ఓకే, బాయ్ అందరికీ, నమస్తే, గుడ్ ఈవినింగ్.